Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ రోజు అయితే మనకు రెండు వందల కోడే అన్న అయితే మనకు కొనడం జరిగింది పెబ్బేరు సంతలో. వీటి ధర ఎంత కొన్నాడు మరి ఏం లేదనేది అడిగి తెలుసుకుందాం. ఒకసారి పండ్లు కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మీ పేరేం పేరన్నా?
ఇల్లు
ఏం పేరు? అంజయ్య. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది కొండమల్లెపల్లి, పేరశాలపల్లి,
పేరు
తీయపల్లి మండలం,
తీయపల్లి మండలం,
తీయపల్లి మండలం. మనకి జిల్లా ఏది వస్తుంది?
నల్గొండ.
నల్గొండ.
నల్గొండ జిల్లా నుంచి వచ్చారు. మీరు ఉదయం ఎన్ని గంటలకు వచ్చారు?
మా ఇంటికి అంచి రెండున్నరకి వెళ్ళాం.
రెండున్నరకి వెళ్ళిండ్రు.
అలా చెప్తే అలా
మీది నల్గొండ జిల్లా నుంచి మీరు మొత్తం వచ్చారు కోడిదూడ కొనడానికి. ఇప్పుడు దీన్ని మెయిన్గా మీరు దేని కొరకు కొన్నారు?
ఊళ్ళో ఆంబోతు
ఊర్లో ఆంబోతు అంటే ఏంటి మళ్ళా?
సర్పంచ్ సాబ్ ఇప్పిస్తుండు.
మరి ఇప్పుడు దీనికి కోడ వచ్చేసి దేవుని కోడేనంట. ఇప్పుడు వీళ్ళ ఊర్లో ఒక సంప్రదాయం ఉందంట. ఆ సంప్రదాయం వచ్చేసి ఆవులు మొత్తం పైనకి ఎక్కడానికి, క్రాసింగ్కి అంటే ఎక్కడానికి కోసము ఒక దూడనైతే ఊరు మొత్తం కలిసి కొంటారంట. ఇది వీళ్ళ సర్పంచ్ గారు ఇప్పించడం జరిగిందంట. మరి ఎంత ధర కొన్నారు మీరు?
తొంభై.
తొంభై కొన్నారు. ఎన్ని రోజుల నుంచి ఈ ఆచారం ఉంది మీ ఊర్లో?
మాకు ఎప్పుడు మేము నేను నేను చిన్నపిల్లగా కానీ ఎప్పుడు ఆట ఒకటి చూడకుంటారు, ఎప్పుడు ఒకటినే ఉంటుంది.
యాట ఉంటుంది. ఇప్పుడు
మా ఊళ్ళో పోటీ చచ్చిపోయి రెండు నెలలు అయింది.
రెండు నెలలు అయింది కోడే చచ్చిపోయి. దాని తర్వాత దీన్ని తీసుకుంటున్నారు. ఎన్ని ఏళ్ళు ఉంటుంది మీ దగ్గర అందాజ కోడెలు?
ఇంకా పది పది పన్నెండు అదృష్టం మంచి పెట్టి పదిహేను ఏళ్ళు ఉంటుంది.
పదిహేను పదిహేను ఏళ్ళు ఉంటాయి. ఒకవేళ ఊర్లో ఏ ఆవు ఏదోకి వచ్చినా మీరు ఇట్లా కోడని తీసుకుపోయి ఎక్కించుకోవచ్చు.
మేము తీసుకపోము, అది వదిలిపెడితే ఎటన్నా పోనీ.
అదే
ఎటైనా పోతుంది ఊర్లో. ఇక మనకు కొన్ని ఊర్లలో దున్నపోతే ఎట్లానో ఇది ఎట్లా ఇష్టం వచ్చిన కాడ తినుకుంటా ఇష్టం వచ్చిన కాడ తిరుగుతుంటుంది.
అంతే. ఓల సెలవు పోయినా ఏమన్నా గోడ ఉంటే తోలుకుని పోతాం. ఆవులు
కోడ ఏడన్నా ఉందంటే తొలుకోతారు. దీనికి ఏమన్నా గడం గిడం ఏమన్నా నేర్పుతారా? ఏం నేర్పరా?
ఏం పెట్టేది అది అన్నం
అలవాటు అయినాక భద్రం చేసి అంటే వదిలేసేది.
ఒక నెలలు కట్టేస్తే అలవాటు అయిపోతుంది.
వదిలేసేది మొత్తం. ఇట్లా సిల్వార మూదాడు ఉంటుందా లేకుంటే అవన్నీ లేకుండా తీసి అన్ని
తీసి అన్ని తీసేస్తాం, మూడు కూడా తీసేస్తాం.
ఆంబోతు అన్నాక అన్ని తీసేస్తారన్నా.
అన్నీ మొత్తం తీసేసి ఊర్లో ఇడిచిపెడతారు మీరు.
ఆవుల వెనుక
అమ్మింది ఎవరు మనకిది?
ఇగో ఇక్కడ
మామ అమ్మిండంట, అంజమామ రాయనపల్లి మన మనమామ అమ్మిండంట. మరి చూస్తున్నారు కదా, కోడకు మళ్ళీ ఏమన్నా సుళ్ళు చుక్కలు చూసుకున్నారా?
అన్ని చూసుకున్నారు, ఏంటి లేవు.
ఏం లేవు, అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి.
పర్ఫెక్ట్ ఉంటేనే మనం అక్కడికి
దేవుని కోసం కాబట్టి మరి దూడకైతే అన్నీ చెక్ చేసిండ్రంట. మరి గట్టె మందం అన్నీ చూసుకొని నీట్గా ఉన్నారంట. సైజ్ ఎంత ఉంటుంది మామ ఇది?
ఆరు ఫీట్లు ఉంది.
అరవై ఇంచులు.
అరవై ఇంచులు ఉంది. అరవై ఇంచులు ఉందంట. మరి రైతులు మొత్తము నల్గొండ రైతులు కలిసి మరి ఊరు వాళ్ళు మొత్తం చూసి ఈ కోడనైతే కొనడం జరిగింది. మీ పేర్లు చెప్తారా ఒక్కొక్కరి పేరు? మీ పేరు ఏం పేరు?
గోర్ల వెంకటయ్య,
గోర్ల వెంకటయ్య. మీ పేరు?
ఉప సర్పంచ్ వెంకటయ్య,
ఉప సర్పంచ్ వెంకటయ్య, కొత్తగా గెలిచిర్రు. మీ పేరు?
ఇల్లు అంజయ్య,
ఇల్లు. మీ పేరన్నా? పాప. మీ పేరు?
Ward number Rambabu.
Rambabu. Ward number ఎన్నో వార్డు? నాలుగో వార్డు మెంబర్. మీరు?
మేమిద్దరం వచ్చి పెద్ద మాటలు ఆయన.
మీ ఇద్దరు పె- పెద్ద మనుషులు. మీ సర్పంచ్ రాలేదా? రాలేదు. అమ్మిన వారు మీ పేరు చెప్పండి ఒకసారి, అడ్రస్, ఫోన్ నెంబర్ చెప్పండి.
రాయనపల్లి,
రాయనపల్లి గ్రామం, పాన్గల్ మండలం,
పానగల్ మండలం, వన్యం.
మన్యం. మరి మీరు ఇప్పుడు ఎన్నేళ్ళ నుంచి మీరు ఈ దందా చేస్తున్నారు, ఎద్దులను అమ్మడం, కొనడం?
మేము మొత్తం ఇదే సైజ్ తెచ్చి అమ్ముతాం.
ఇదే సైజ్ తెచ్చి అమ్ముతుంటారు. మీరు దాదాపు ఒక ఇరవై ఏళ్ళు అయిందా ఇది బిజినెస్ చేయబట్టి? పదేళ్ళు అయింది. చూస్తున్నారు కదా, మరి దేవుని ఆవులకు అన్నట్టు మరి గ్యారంటీ కోడనైతే ఊరు వాళ్ళకు, గ్రామస్తులకు అమ్మిండు. మరి కొన్న వాళ్ళైతే సంతోషంగా ఉన్నారా మీరు? రేట్ ఏమన్నా సరిపోయింది అనిపించిందా?
ఇంకా ఈ సంతోషంగానే కొన్నాం.
మాకు మంచిగా అనిపిస్తుంది.
అది భగవంతుడు ఉంది అంతే. దానికి దానికి ఓ సర్పంచ్ ఊళ్ళో ఒక ఎంపీ అట్నో సర్పంచ్ అట్నో అదంతా ఊరుకు.
ఆ. ఓకే, చూస్తున్నారు కదా, మరి ఊరికి సర్పంచ్ ఎట్లానో ఎంపీ మన డిస్టిక్లకు ఎంత, నియోజకవర్గానికి ఎంత ఇంపార్టెంటో ఊరికి అంప ఆంబోతు కూడా అంత ఇంపార్టెంట్ వీళ్ళ నల్గొండ డిస్టిక్లో. ఇట్లా మీ ఊరు ఒకటే ఆచారం ఉందా? మీ నల్గొండ జిల్లాలో మస్తు ఊర్లకు ఉందా?
ఎక్కడైనా మా నల్లగొండ జిల్లాలో ఎక్కడైనా ఉంటుంది,
చాలా ఉన్నాయి.
మీ జిల్లాలో మస్తు ఊర్లకు ఒక ఆంబోతు అయితే
ఊర్లో ఉంటుంది.
తండలు ఎన్నున్నా తండకు పోటీ ఉంటుంది.
తండకు పోటీ అయితే ఉంటుంది.
ఊరూరికి ఒకటి.
ఊరూరుకు ఆంబోతు అయితే ఉంటుంది ఖచ్చితంగా.
ఇంటికి పోయి శివరాత్రి నాడు కుంకుమ వేస్తాం
అలవాటు అయితే రోజు పొద్దుగాల వస్తే బొట్టు పెడతారు. ప్రతి ప్రతి మహిళ పద్ధతి గల్లా అయితే బొట్టు పెడుతుంది, బియ్యం పెడుతుంది, ఒడ్లు పెడుతుంది.
సాగర్ దగ్గర.
పొద్దుగాల ఇంటికి వాకిట్లో వచ్చిన పడితే
పోరలు కుషాలు కూడా పోరలు కుంకుమ చల్లుతారు.
ఓకే, పూజ
పండుగ పండుగకు దానికి తీసుకుపోయి గుడి కాడ తీసుకుపోయి కుంకుమ పూలు అవి పెట్టి
ఏ పండుగకు?
ఏ పండుగ
ప్రతి మంచి మంచి పండుగ.
ప్రతి పండుగకు ఊర్లో అయితే దీన్ని పూజించడం జరుగుతుంది ప్రతి పండుగకు.
అంటే
నాన్న
ఉమ్.
పిల్లలైతే రోజు రోజు కూడా కుంకుమ వేస్తారు.
ఇప్పుడు అది బుద్ధి గల్లది అయితే పొద్దుగాల పది ఇంటికి వస్తుంది.
మనం ఏం కనాలి?
ఆ.
ఇంటి మహిళ మంచి మనిషి అయినా సరే మగ మనిషి అయినా సరే స్నానం గిట్ట చేసి బొట్టు పెట్టాలి, కాళ్ళకు బొట్టు పెట్టాలి, నొచ్చిన బొట్టు పెట్టాలి, కుంకుమ వేయాలి, ముందు దాన పెట్టాలి. ఏదన్నా ఒకటి పొద్దుగాల వడ్లా బియ్యమా ఏదన్నా ఒకటి నీ దగ్గర ఏమిటి అవి పెట్టాలి అంతే.
తింటది వెళ్ళిపోతుంది.
బెల్లం ఉంటే బెల్లం, మంచి ఉంటే మంచి, ఏదైనా.
బెల్లం ఉన్నా బెల్లం పెట్టాలి.
ఏదైనా ఇంటి ముందరకు వచ్చిందని కాదు నాకు కట్టాలి.
చూస్తున్నారు కదా, మరి ఇది దేవాలయానికి, దేవాలయం ఏది మరి? దేవాలయం గుడి ఏది? అది
శివాలయం వెంకటేశ్వర
వెంకటేశ్వరుడు అన్ని దేవుళ్ళు, శివుడు అన్ని.
అన్ని అన్ని దేవుళ్ళు ఉన్నాయి గుళ్ళ. చూస్తున్నారు కదా, మరి అన్ని దేవుళ్ళు ఉన్నాయంట. దేవాలయానికి అయితే పోతుంది. మరి మళ్ళీ ఒకసారి మీ ఊరి పేరు, మండలం, జిల్లా చెప్తారా?
వస్తారు.
నల్గొండ జిల్లా, మండలం,
పియ్యపల్లి మండలం, మండలమే మాది
పియ్యేపల్లి, దేవరకొండ నియోజకవర్గం, పియ్యేపల్లి మండలం,
దేవరకొండ నియోజకవర్గం, పిఏపల్లి మండలం. ఊరి పేరు
పియ్యేపల్లి,
పియ్యపల్లి.
పిఏపల్లి మండలంలోనే. చూస్తున్నారు కదా, మండలం మొత్తానికి కలిసి ఒక ఆంబోతునైతే ఇడవడం జరుగుతుంది. తొంభై వేలు అక్షరాల తొంభై వేలకైతే
పెద్దపల్లి అంటారు పియ్యేపల్లి.
కొనడం జరిగిన రైతులు మరి అందరూ సంతోషంగా ఉన్నారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next మీకు ఏమనిపిస్తుందో కామెంట్లో రాసే ప్రయత్నం చేయండి. బాయ్.